ఓం నమో భగవతే శ్రీ మేధా దక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. నేను ఈ దేహాన్ని అనుకుంటూ చావు పుట్టుకలతో ఉండే ఈ సంసార సాగరాన్ని దాటాలంటే ఆశ్రయించవలసిన ఒకే ఒక నౌక ఏ రూపము లేని నిత్యము ప్రకాశించే అవిభాజ్యమైన ఆత్మనే, నేను అనే సత్యాన్నే అంటారు భగవాన్ రమణులు. అహంకారమంతర్ధానమవటమే సత్యమంటే. అహంకారం యొక్క స్వరూపాన్ని తెలుసుకొని దానిని ధ్వంసం చేయి. అప్పుడు అస్తిత్వమే లేని అహంకారం తనంతట తానే మాయమవుతుంది, సత్యం ప్రకాశిస్తుంది. ఇదే సూటి అయిన మార్గం. ఇతర మార్గాలన్నీ అహంకారాన్ని అట్లాగే ఉంచుతాయి. వాటిలో ఎన్నో సందేహాలు ఉదయిస్తూనే ఉంటాయి. నేనెవరిని అనేది ఆఖరి ప్రశ్నగా మిగిలిపోతుంది. అప్పుడు దాని సంగతి చూడాలి. కానీ ఈ పద్ధతిలో ఆ ఆఖరి ప్రశ్న ఒకే ఒక ప్రశ్న, దానిని ఆరంభంలోనే లేవనెత్తుతాం. ఈ అన్వేషణకి ఏ సాధన అక్కర్లేదు. మనమే సత్యస్వరూపులం, కానీ ఆ సత్యాన్నే వెతుక్కుంటూ ఉంటాం. అంతకన్నా ఆశ్చర్యపడవలసిందేమిటి? మన సత్యాన్ని ఏదో దాచేస్తుందని, దానిని ధ్వంసం చేస్తేనే గాని సత్యం దొరకదని అనుకుంటాం. ఇదెంతో హాస్యాస్పదం. దీనికై నీవు చేసిన ప్రయత్నాలన్నిటినీ తలుచుకొని నవ్వుకునే రోజు ఎప్పుడో వస్తుంది. నువ్వు అట్లా నవ్వుకోవలసిన దినం ఇప్పుడే ఇక్కడే ఉంది అంటారు భగవాన్. ఈ విచారమే మార్గము, గమ్యము కూడా. నేను అన్నదే గమ్యము, అదే పరమసత్యం. ఆ గమ్యాన్నే మనము భగవాన్ అంటారు, నేనెవరు అనేది మనం మొదట్లోనే లేవనెత్తుతున్నాము అంటున్నారు. దానిని ప్రయత్నపూర్వకంగా పట్టుకొని ఉండటమే విచారం. అది ఆకస్మికంగా సహజంగా ఉండటమే సాక్షాత్కారం. సాధనకి అన్నిటికన్నా శ్రేష్టమైన విచార మార్గాన్ని విడిస్తే మనస్సుని అణిచివేసే వేరే సరి అయిన మార్గాలు లేవు. ఇతర మార్గాల ద్వారా దానిని అణిచివేసినా అది కొంతసేపు అణిగినట్లే ఉండి మళ్ళీ లేస్తుంది. నీ కేవల స్వరూపాన్ని సాక్షాత్కరింపచేసుకోవటానికి గురి తప్పని సూటి అయిన మార్గం ఆత్మ విచారమొక్కటే.
ఆత్మవిచారంలో తప్ప ఏ ఇతర సాధనా పద్ధతిలోనైనా మనస్సే ఉపయోగింపబడుతుంది. మనస్సు లేకుండా ఆ అభ్యాసాలు సాగవు. సాధన చేసినప్పుడు ఒక్కో దశలో అహంకారము సూక్ష్మమైన రూపాన్ని దాల్చవచ్చు, కానీ అది మాత్రం నశించదు. జనకుడు నన్ను ఇన్నాళ్ళ పట్టి పీడిస్తున్న దొంగ దొరికాడు, అతనిని ఇంకా విడిచేది లేదు అని అన్నప్పుడు ఆయన చెప్పేది మనస్సు లేక అహంకారం గురించే. అహంకారాన్ని లేక మనస్సుని ధ్వంసం చేయటానికి ఆత్మవిచారం తప్ప వేరే ఇతర మార్గంలోనైనా దొంగే పోలీసువాడిగా నటించి తన్ను తాను పట్టుకుంటున్నట్టుగానే ఉంటుంది. అహంకారం కానీ మనస్సు కానీ లేనే లేదన్న సత్యాన్ని ఆత్మవిచారమొక్కటే విశదం చేసి ఏ రూపాంతరము లేని శుద్ధ కేవల ఆత్మని సాక్షాత్కారింపచేయగలదు. ఆత్మజ్ఞానం కలిగిన తరువాత వేరే తెలుసుకోవాల్సిందేమీ లేదు. అదే పరిపూర్ణమైన ఆనందం, అంతా అదే అని మనకిక్కడ భగవాన్ ఆత్మవిచార మార్గ పద్ధతులు చెప్తున్నారు. అలాగే భగవాన్ మనకి ఈ ఆత్మజ్ఞానము మృత మనస్సుకే కలుగుతుంది అంటారు. అంటే ఏ భావాలు లేని అంతర్ముఖమైన మనస్సుకే అన్నమాట. అంటే ఈ మనస్సు కనుక అంతర్ముఖమైనప్పుడు, భావశూన్యంగా ఉన్నప్పుడు, ఏ భావాలు లేకుండా ఉన్నప్పుడు అనుగ్రహం చేత ఆత్మ తనకు తానుగా ప్రకటించుకుంటుంది. అప్పుడు మనస్సు తన మూలాన్నే తెలుసుకునే, అంటే అదే ఆత్మ అయిపోతుంది. ఒకరు వేరొక పదార్థాన్ని చూచినట్టు కాదిది అంటున్నారు. గది చీకటిగా ఉన్నప్పుడు అందులోని వాటిని కళ్ళు చూచి గ్రహించాలంటే దీపము అవసరము. కానీ సూర్యుడు ఉదయించిన తరువాత వాటిని చూడటానికి దీపము అవసరం లేదు. సూర్యుని చూడటానికి కూడా దీపమక్కర్లేదు. నువ్వు స్వయం ప్రకాశమైన సూర్యుని వైపు ముఖం త్రిప్పితే చాలు. మనస్సు విషయం కూడా అంతే. వస్తువుల్ని చూడటానికి పరివర్తమైన మనస్సు యొక్క కాంతి అవసరము. హృదయాన్ని చూడాలంటే మనస్సు అంతర్ముఖమైతే చాలు. అప్పుడు మనస్సు హృదయంలోకి మాయమై ప్రకాశిస్తుంది. మనస్సుకి ముఖ్య ముఖ్య లక్షణం చైతన్యం లేక ఎరుక.
కానీ అహంకారం దానిపై ఆధిపత్యాన్ని పొందినప్పుడు అదే బుద్ధిగా, ఆలోచనగా, ఇంద్రియ జ్ఞానంగా పనిచేస్తుంది. విశ్వమయమైన చిత్తానికి అహంకారం విధించే పరిమితులు ఉండవు. దానికి తన నుంచి భిన్నమేదీ ఉండదు. అందువల్ల దానికి ఉండేదల్లా కేవలం ఎరుకే. మనస్సు తన ఆత్మ అనే శుద్ధ చైతన్యంలో దగ్ధమైపోయినప్పుడు అన్ని శక్తులు మాయమైపోతాయి. అంటే మక్కువ కలిగించే శక్తి, పనిచేయించేది, తెలుసుకునే శక్తి వంటివన్నీను ఇవన్నీ వ్యక్తిగత చైతన్యంలో ఉదయించే అభూత కల్పనలని ఎరిగి మాయమవుతాయి. ఆలోచిస్తూ మర్చిపోతూ ఉండే అపరిశుద్ధ మనస్సే సంసారం అంటే. అదే జనన మరణాల పరిభ్రమణం. ఈ ఆలోచించటం, మర్చిపోవటం వంటి కలాపాలన్నీ నాశనమైపోతాయి అసలైన నేనులో. అదే శుద్ధమైన విముక్తి. అందులో ప్రమాదం లేదు. ఆత్మని మర్చిపోవటం అంటూ ఏమీ లేదు. ప్రమాదమే జనన మరణ కారణములకు జనన మరణాలకు కారణం అని చెప్తున్నారు భగవాన్. ఇందులో మనం గ్రహించాల్సిందంటే, ఎప్పుడైతే నీవు అంతర్ముఖం అవ్వాలి అని చెప్తున్నారు అంటే ఏ భావాలు లేక అంతర్ముఖమైన మనస్సుకే ఆత్మజ్ఞానం కలుగుతుంది అని మనకి చెప్తున్నారు. అందుకే భగవాన్ అంటారు, ఇక్కడ నిశ్చలంగా ఉండటమే పద్ధతి, అది తప్ప నీకు వేరే మార్గం లేదు. ఊరక ఉండువాడు ఉత్తముడు, ఊరక ఉండు అంటారు. అంటే ఏ భావాలు లేని స్థితిని అలవాటు చేసుకో. సూర్యుని ముందు ఏదన్నా మనము ఒక అద్దం పెట్టామనుకోండి, ఆ అద్దము సూర్యుని ఆకర్షించటానికి ఏ ప్రయత్నము చెయ్యదు. అది ఎప్పుడైతే ఆ అద్దము ఏ ప్రయత్నము లేకుండా ఆ సూర్యుని ఎదుట అలా ఉన్నప్పుడు, ఏ ఆకర్షించటానికి ఏ ప్రయత్నము చేయకుండా ఊరక ఉండినప్పుడు, అక్కడ ఉన్న సూర్యప్రకాశమే అద్దంలో పడి ఆ అద్దం గుండా ఆ ప్రకాశము ప్రయాణిస్తుంది. అంటే ఆ ప్రతిబింబం అక్కడ ఏర్పడుతుంది. అట్లాగే నీ మనస్సు కూడా నీవు ఆత్మని అంటిపెట్టుకునే ఉన్నావు. అంటే అహం స్ఫురణ లేకుండా అహం దేహము నిలవలేదు. ఈ అనాత్మ ఆత్మని అంటిపెట్టుకునే ఉంటుంది.
అంటే ఆత్మకి అనాత్మకి మధ్య తేడా చాలా పల్చని పొర, ఒక బట్టలాగా ఉంటుంది వాటి మధ్య ఆ యొక్క తేడా. అంటే ఈ అహం దేహము, నేనంటే దేహము అన్న భావన కలిగిన ఈ జీవుడు ఈ ఆత్మని అంటిపెట్టుకునే ఉన్నాడు. అందువలన అంటే ఆత్మ ఎదుటే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఈ మనస్సు ఏదైతే ఉందో ఆ మనస్సు ఇప్పుడు బయటికి వెళ్తుంది. ఈ మనస్సు మహా అయితే ఎక్కడికి వెళ్తుంది? ప్రపంచంలోకి దూకుతుంది. ప్రపంచంలోకి దూకనప్పుడు తనకు తానుగానే ఉంటుంది. అంటే ఎప్పుడైతే నీవు అంతర్ముఖమయ్యి ఆత్మని గురించి చింతించాల్సిన అవసరం లేదు. ఎప్పుడు ఎట్టా అయితే అద్దము సూర్యుడిని ఆకర్షించకుండా ఏ ప్రయత్నము లేకుండా ఊరక ఉన్నప్పుడు ఆ సూర్యప్రకాశము అద్దం ద్వారా ప్రయా పడి ఆ అద్దం ద్వారా అక్కడ ఆ సూర్యప్రకాశం పడుతుంది. అట్టానే నీ మనస్సు కూడా నీవు ఆత్మ ఎదుటే ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి నీవు కూడా భావశూన్యంలోనే ఆ సద్భావ స్థితి కలుగుతుంది. కాబట్టి ఎప్పుడైతే నీవు ఏ భావాలు లేకుండా, అంటే ఆత్మని ఆకర్షించటానికి నీవు ఏమీ చేయాల్సిన అవసరం లేదు. నీవు ఊరక ఉండినప్పుడు, ఏ ప్రయత్నము లేకుండా నీ మనస్సు నిశ్చలంగా ఉన్నప్పుడు అక్కడ ఉన్న ఆ జ్ఞానము, ఆ చైతన్యము ఏదైతే ఉన్నదో అది అనుగ్రహం చేత ఆత్మ యొక్క ప్రకాశము ఆ మనస్సుపై పడి ఆ మనస్సు లేని స్థితి ఏర్పడుతుంది. భగవాన్ ఇక్కడ చెప్తున్నారు, హృదయాన్ని చూడాలి అంటే మనస్సు అంతర్ముఖమైతే చాలు, అప్పుడు ఆ మనస్సు హృదయంలోకి మాయమై ప్రకాశిస్తుంది అనుగ్రహం చేత అని మనకి చెప్తున్నారు. కాబట్టి ఈ నేను అనే స్థితిలో ఏ ఆలోచన లేకుండా ఉంటే నేను అనే భావం కూడా అనుగ్రహం చేత అది పోతుంది. అలాగే భ్రమ కూడా శాశ్వతంగా పోతుంది. దీపాలను ఆర్పివేసినప్పుడే లేక దీపాల కాంతిని తగ్గించినప్పుడే సినిమాలో బొమ్మల్ని చూడగలవు. దీపాలు వెలిగిస్తే బొమ్మలు కనపడవు. అట్లాగే ఆత్మ అనే జ్యోతి యొక్క వెలుగులో అన్ని పదార్థాలు మాయమైపోతాయి అని మనకి భగవాను ఇక్కడ చెప్తున్నారు. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.